నూతన పరిశ్రమల స్థాపనతో రామగుండంకు పూర్వ వైభవాన్ని తీసుకురావడమే తన లక్ష్యమని ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ ప్రకటించారు. మంగళవారం ఉదయం ఎన్టీపీసీ కాంట్రాక్టు కార్మికులతో గేట్ మీటింగ్ నిర్వహించారు. అసెంబ్లీ ఎన్నికల్లో తనను అఖండ మెజారిటీతో గెలిపించడం పట్ల ధన్యవాదాలు తెలియజేశారు. రామగుండం అభివృద్ధి మినహా తనకు ఎలాంటి పదవులు వద్దని ముఖ్యమంత్రికి కరాఖండిగా చెప్పినట్లు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్బాబు సహకారంతో ఈ ప్రాంతంలోని సమస్యలన్నింటినీ పరిష్కరించి సమగ్ర అభివృద్ధిని సాధించేలా కృషి చేస్తానని చెప్పారు. తనను నమ్ముకున్న ప్రజలు గర్వపడేలా పరిపాలన కొనసాగిస్తానని హామీ ఇచ్చారు. త్వరలోనే ప్రజా దర్బార్ను ప్రారంభించడంతో పాటు డివిజన్ల వారీగా పర్యటన చేపడతానని ప్రకటించారు. ప్రజా సమస్యల సత్వర పరిష్కారానికి అంకిత భావంతో కృషి చేస్తానని చెప్పుకొచ్చారు.
ఇదేమో మన మన పాత ఈఎస్ఐ సార్ బంద్ చేసి ఎట్లుందో అట్లుంది అది. నేను అనుకున్నా బూత్ బంగ్లా కూడా కాదు, ఇంకా అది పాత పైకానాలు ఉంటాయి చూసినావా సినిమా థియేటర్లల్లో అట్లున్నది. నేను ఇక్కడ మనుషులు ఉన్నారా ఎట్లున్నారా అర్థం కాలే. నేను అన్నా మొన్న ఒకరోజు అడిగిన అధికారిని పిలిపించి, సార్ ఇది కోటి రూపాయలతో కట్టిర్రు సోమవారం సత్యనారాయణ ఉన్నప్పుడు. తర్వాత ఆయన ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు ఫర్నిచర్ కొరకు, ఈయన కోటి ఖర్చు పెట్టిండు. ఆ రెండు కోట్లు ఏడబెట్టినా నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే పోయి చూడర్రి, మీరు కాదు కదా ఎవరు ఉండరు, ఆడ పందులు కూడా ఉన్నాయి. మరి అట్లా చేసిపోయారు. దాన్ని ఏదో సున్నం గిన్నం వేయించమని చెప్పిన దానికో నలభై యాభై లక్షలు లెక్కేసుకొస్తే అంత వద్దురా బాబు ఐదు లక్షలు ఏరి చిన్నోనని చెప్పిన, నా సొంత పైసలతో ఫర్నిచర్ తెచ్చుకుంటా అని చెప్పిన తెచ్చుకుంటా. ఇవాళ అది బంగ్లా ఆ ఇల్లు ఏదైతే ఉందో మరి అక్కడ నేను ఉండే ఇల్లులో జనాలు ఎక్కువ కలవలేకపోతాను. నిన్న వచ్చి లిఫ్ట్ ఎక్కితే లిఫ్ట్ ఒక పది ఫీట్ల లోపలికి వెళ్ళిపోయింది. అది మీదికి కిందికి నడవడానికి వస్తలేదు. అక్కడ కొన్ని రోజుల్లో ఒక వారం పది రోజుల్లో అక్కడ ఉంటా. పొద్దున్నే పొద్దున్నే ప్రతిరోజు ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు అందరినీ కలుస్తా. అధికారులు ఉంటారు, ఏ ఒక్కరు కూడా సంకోచించకుండా ఆడికొచ్చి ఆ ప్రజా దర్బార్లో సమస్యలు ప్రత్యేకంగా ఉన్నా, వ్యక్తిగతంగా ఉన్నా, ఇంకే సమస్య ఉన్నా నాతో డైరెక్ట్గా కలిసి మాట్లాడచ్చు. అప్పటికప్పుడు పరిష్కారం అయ్యే విధంగా చేద్దాం. దాని తర్వాత మళ్ళీ డివిజన్లలోకి వస్తా. డివిజన్లోకి వచ్చినప్పుడు కూడా సంబంధిత అధికారులతో వచ్చి అక్కడికక్కడే ఆన్నే మీ పనులు చేసేటువంటి కార్యక్రమానికి శంకురార్పణ చేస్తాం. మీ కంప్లీట్గా మీరు కోరుకున్న ఒక ప్రజానాయకుడిగా మీ మధ్యలో ఉంటాం. ఈ ప్రాంత సమస్యలు అభివృద్ధి విషయంలో, సమస్యల పరిష్కారం విషయంలో మీ అందరితో కలిసి కలిసి పోరాటం చేసుకుంటూ, ఇలా చాలామంది అనుకుంటున్నారు అధికారంలో ఉన్నాడుగా రాజ్ ఠాకూర్ ఏం కొట్లాడతారని. మీకు విషయం తెలియదు, ఇక్కడ మనకు సంబంధించిన నాయకులు శ్రీధర్ బాబు గారు అత్యంత దగ్గర మా సోదరుడిగా, అన్నగా ఆయన ఒక మంత్రి అయిన గతంలో అనుభవం ఉంది. ఈ ప్రాంతం మీద పూర్తిగా అవగాహన ఉన్నది. ఆయన సహకారం, మరి ఆయన ముఖ్యమంత్రి గారు కూడా దగ్గర, ముఖ్యమంత్రి గారు కూడా మా అన్న సొంత అన్నలాగా, ఇలా ఒక తల్లికి పుట్టలేదు కానీ సమానంగా ఒక అన్నదమ్ముల్లాగా పెట్టి పెరిగినాం కలిసి. వారికి నా గురించి బాగా తెలుసు, ఎవరికి తెలియదు ఈ రాష్ట్రంలో. రేవంత్ రెడ్డికి నా గురించి తెలిసినంత, నేను ఎంత మంచోనో ఎంత తిక్కలోనో ఏ రకంగా ఉంటానో వారికి బాగా తెలుసు. వారికి ఒకటే విషయం నేను విన్నవించుకున్నా, నాకు ఏ పదవులు వద్దు. ఇవాళ మళ్ళీ చెప్తా ఉన్నా, గర్వంగా చెప్తున్నా, నాకు ఏ పదవులు వద్దు. రామగుండానికి పూర్వవైభవం తీసుకురావాలి, మా ప్రాంతంలో ఉన్న పేదవాళ్ళకి ఇండ్లు కట్టియాలి. రామగుండంలో ఇవాళ బొందల గడ్డ చేసిర్రు, ఓపెన్ అండర్ గ్రౌండ్ మైన్లకు అవకాశం లేదు, కానీ కొత్త కొత్త చిన్న చిన్న ఇండస్ట్రీ తీసుకొచ్చుకోవాలి. ఈడ ఎన్టీపీసీ ఇంకొక ఎక్స్టెన్షన్ చేయాలి, రామగుండంలో పవర్ హౌస్ కట్టాలి, రామగుండం స్టేషన్ని జంక్షన్ చేయాలి. దీనికి పోరాటంలో మీరు సహకరించండి అని చెప్పి అవన్నీ కాని రోజు నేను అక్కడ మళ్ళీ కొట్లాడతాడు, వీడు ఒక మెంటల్ గాడన్న సంగతి ఆయనకు కూడా తెలుసు డెఫినెట్గా. ఎందుకంటే ప్రజల పక్షాన ఏదైనా కార్యక్రమం కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన నేను పోరాటం చేసేటువంటి వ్యక్తిత్వం వాళ్ళకి తెలుసు కాబట్టి నేనేం అడిగేటోని కాదు, పైరలు చేసేటోని కాదు, నేనేం దందాలు చేసేటోని కాదు, బూడిద దందాలు ఇసుక దందాలు చేసేటోని కాదు. నాకున్న చిన్న దందా ఉన్నది, అది మంచిగా అధికారికంగా, అది కూడా నేను చేస్తలేను. నా పిల్లలు పెద్దగా అయిపోయారు, వాళ్ళు చేస్తుర్రు, నెలకి ఇంత అన్నం పెడుతుర్రు, ఇంత భోజనం పెడుతున్నారు, నా ఖర్చుల్లో పైసలు ఇస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ నుంచి తినడానికి డీజిల్ పైసలు దానికి సంబంధించిన అసెంబ్లీ కూడా ఇంత జీతం ఇస్తుంది, వా దానికి కూడా ఇంకా సంబంధం లేదు. నా భార్య నేను ఇద్దరం రోజు ప్రజల్లోనే తిరుగుతా ఉన్నాం. నాకు ఒక చిన్న కొడుకున్నాడు, వాడిని కూడా ఇక్కడ ఉంటే ఇక చదువు కష్టమవుతుంది, ఎక్కడికైనా తీసుకుపోయి వేసేద్దాం అనుకుంటున్నా. ఇక ఇక నేను మాత్రం ఉన్నా ఈ పూర్తి జీవితం ఈ ప్రాంత సమస్యల పరిష్కారం కొరకి పూర్తి స్థాయిలో పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, గర్వంగా ఉండే విధంగా ఇక్కడున్న ప్రతి కార్మికుడు గర్వపడే విధంగా, ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు గర్వపడే విధంగా ఖచ్చితంగా పనిచేస్తా.